హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ముందుగా రైతు సోదరులు నమస్కారం అండి. ఈరోజు వచ్చేసి మనము పలమనేరు సంతలో అయితే ఉన్నాము. పలమనేరు సంత ప్రతి శుక్రవారం ఉదయం 5 నుండి 10 గంటల వరకు అయితే సంత అయితే జరుగుతుంది. ఓకే, మరి చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోలు అయితే చేస్తున్నారు, అలాగే లైక్ కూడా చేయడం లేదు. చేసిన వాళ్ళకందరికీ ధన్యవాదాలు అనమాట. సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి ప్రతి ఒక్కరు కూడా. ఓకే, మరి ఈ వారం సంతలో రేట్లు అయితే చూద్దాము. ఆవులు అయితే చాలా తక్కువ అయితే వచ్చాయి. ఓకే, కంపల్సరీ లైక్ అయితే చేయండి. కూడా మనకు జెర్సీ బ్రీడ్ ఆవు అయితే ఉంది, చూస్తారు కదా. ఆవు చూసుకున్నట్టయితే బాగానే ఉంది. పొదుపు పరంగా రేటు ఏం చెప్తాడో అడుగుతాం. ఏం చెప్పినా? 47. పాలు 5-6 లీటర్లు. 47,000 అయితే చెప్తున్నాడు. పూట మీద వచ్చేసి 5-6 లీటర్లు అయితే పాల కెపాసిటీ అన్నమాట. ఓకే, 47,000. ఓకే, మరి ఇక్కడ కూడా మనకు హెచ్ఎఫ్ హోలిస్టన్ క్రాస్ బ్రీడ్ ఆవు. ఆవు చూసుకున్నట్టయితే బాగానే ఉంది. ఏం చెప్తారు నా రేటు?
మా చెప్తున్నాడు.
కొంటారా మీరు? ఓకే.
ఒకే ఒక 13 రోజులు ఇది.
43,000కి అయితే చెప్తున్నాడు. ఆవు చూశారు కదా, బాగుంది. ఆవు వచ్చేసి రోజు మీద వచ్చేసి 15 లీటర్ల పాల కెపాసిటీ అయితే ఉంటుంది అనమాట. మనకు పొదుపు పరంగా చూసుకున్న బాగుంది. పూట మీద వచ్చేసి 7-7 లీటర్లు అయితే కంపల్సరీ ఇస్తుందని బ్రదర్ అయితే చెప్తున్నాడు. ఓకే, రేట్లు అయితే ఈ విధంగా ఉన్నాయి. ఇక్కడ కూడా మనకు జెర్సీ హోలిస్టన్ క్రాస్ బ్రీడ్. ఆ పొదుపు పరంగా చూసుకున్న ఆవు అయితే బాగానే ఉంది. నాలుగు రూములు. మరి రేటు బ్రదర్ని అయితే అడిగి చూద్దాము, ఏమంటారు చెప్తాడు. చూస్తారు కదా, ఆవు బాగానే ఉంది. అన్నా, ఏం చెప్పినా రేటు? రేట్ ఏం చెప్పినావు?
ఏమో చెప్తాను చూడు.
ఎంత చెప్పినావు? ఎంత చెప్పినావు?
ఎంత చెప్తే?
ఆ? ఎంత?
75 చెప్తా.
75. పాలు?
పాలు 8 8 ఇస్తాను.
ఆహా. అది 75,000 అయితే చెప్తున్నాడు. పూట మీద వచ్చేసి 8-8 లీటర్ల పాల కెపాసిటీ. డే మీద వచ్చేసి 15 లీటర్స్ పాల కెపాసిటీ. ఓకే, ఇక్కడ కూడా మనకు హోలిస్టన్ క్రాస్ బ్రీడ్, హోలిస్టన్ బ్రీడ్ అనమాట. ఏం చెప్తారు బ్రదర్? 39. పాలు? ఆహా, 5-5 లీటర్లు అయితే ఉండదని చెప్తున్నాడు. 39,000 అనమాట. పూట మీద, డే మీద వచ్చేసి 10 లీటర్స్ పాల కెపాసిటీ. మనకు పొదుపు పరంగా చూసుకున్న ఆవు అయితే బాగానే ఉంది అనమాట. చూస్తారు కదా. ఓకే, రేట్లు అయితే ఈ విధంగా ఉన్నాయి సంతలో వచ్చేసి, వారం సంతలో వచ్చేసి. ఇక్కడ మనకు కొన్ని దూడలు అయితే ఉన్నాయి. దూడలు వచ్చేసి హెచ్ఎఫ్ హోలిస్టన్ క్రాస్ బ్రీడ్ దూడ. ఏం చెప్తా ఉన్నా దూడ?
15,000. ఇది వచ్చేసి 15,000, 15,000 అనమాట. ఓకే, దూడ అయితే చూసుకున్నట్టయితే బాగానే ఉంది అనమాట. ఓకే, ఇంకొన్ని అయితే చూద్దాము. ఇక్కడ కూడా మనకు జెర్సీ బ్రీడ్ దూడ, ఆవు దూడ. మరి రేటు ఏమంటే చెప్తారు? ఏం చెప్పారే బ్రదర్?
అదే.
ఇదే దూడ?
20,000 చెప్తా.
20,000, 20,000 అనమాట, 20,000. ఇది 15. ఇది వచ్చేసి 15,000 అయితే చెప్తున్నాడు, 15,000. ఓకే, రేట్లు అయితే సంతలో ఈ వారం చాలా తక్కువ అయితే ఉన్నాయి. దూడలు కూడా చూస్తారు కదా. ఓకే, రేట్లు అయితే ఈ విధంగా ఉన్నాయి. ఆవులు కూడా చాలా మటుకు ఖాళీ అయిపోయినాయి. ఓకే, మరి ఇవి కూడా దూడలు అయితే బాగానే ఉన్నాయి. HF Holstein cross breed దూడలు. దూడలు చూసుకున్నట్టయితే బాగా హెవీగా ఉన్నాయి. ఇవి వచ్చేసి ఒక్కోటి 25,000 అయితే చెప్తున్నాడు. చూశారు కదా, దూడలు బాగా బాగున్నాయి అన్నమాట. బాగా నునుపుగా ఉన్నాయి. ఓకే ఫ్రెండ్స్, అదే అనమాట. ఈ వారం సంతలో రేట్లు అయితే ఈ విధంగా ఉన్నాయి. వచ్చిన కాడికి ఆవులు అయితే మనము రేట్లు అయితే అడిగి చూసాము. చాలా తక్కువ వచ్చినాయి ఈ వారం సంతలో వచ్చేసి. ఓకే, మరి ఈ వీడియో నచ్చినట్లయితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్కి వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, ప్రతి ఒక్కరూ లైక్ చేయాలా, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోవాలబ్బా. ఓకే, మరి మరికొత్త వీడియోతో మీ ముందుకైతే వస్తాను. ఇట్లు మీ RK Telugu traveller. Okay, మరి బాయ్.